హలో, ఈ యొక్క సేద్యపు సైజు విభాగంలో డ్రాలో నాలుగవ నంబర్ అటువంటి గోసుల కృష్ణ గారు,
నిదానంగా, సమయం చాలా ఉంది.
చుక్కాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో ఐదవ నంబర్ రెడ్డిగా ఉండాలా, దయచేసి సహకరించాలా. కడారి పెద్ద పరదల గారు రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మెల్లగా మెల్లగా, సమయం చాలా ఉంది. నిదానంగా నిదానంగా, సమయం చాలా ఉంది, నిదానంగా చేయండి.
ఈ యొక్క సేద్యపు విభాగంలో డ్రాలో నాలుగవ నంబర్ అటువంటి గోసుల కృష్ణ గారి ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న రామస్వామి గారి ఎద్దు కన్నా మొదటి రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న బైకని రామస్వామి గారి జత కన్నా మొదటి రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బైకటి రామస్వామి గారి ఎద్దులు వెయ్యి అరవై ఒక వెయ్యి అరవై ఒక ఫీట్లు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి కాబట్టి మరి వెయ్యి అరవై ఒకటిని అరవై రెండు ఫీట్లు తిరిగినట్టయితే మరి మొదటి స్థానానికి వస్తారు.
డ్రాలో ఐదవ నంబర్ డ్రాలో ఐదవ నంబర్ కడారి పెద్ద పరదల గారు రెడ్డి గుండాలను మీరు ఆలస్యం చేయకూడదన్నా, సమయం లేదు మనకు, సహకరించాలా? ఎందుకనగా లైట్ ఫెయిల్ కాబట్టి త్వర త్వరగా రావాలా మీరు కూడా.
మెల్లగా మెల్లగా
పెళ్ళైన కొత్తలో ఆడపిల్ల ఇంటికి పోతుంది అత్తగారింటికి, పుట్టింటికి రావాలంటే ఇబ్బంది పడతాయి. పెళ్ళైనా ఇట్లే ఉంటుంది కొత్త కొత్తగా. అన్న ఐదవ నంబర్ కడారి పెద్ద పరదల గారు బయలుదేరి రావాలా మీరు.
సైడ్ జరగాలి, సైడ్ జరగాలి. దయచేసి ప్రేక్షకులు కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి.
మా స్వామి గారు కొద్దిగా వెనక్కి రావాలి, శివస్వామి గారు కొద్దిగా వెనక్కి రావాలా మీరు. అన్నా ఎయిట్ పాయింట్ అబ్బాయి కొద్దిగా వెనక్కి రావాలా. డ్రాలో ఐదవ నంబర్ బయలుదేరి రావాలా. డ్రాలో ఆరవ నంబర్ రెడీగా ఉండాలా మీరు. కాడి విడవక ముందే కాడి బయట రెడీగా ఉండాలా. కేకా కేకా.
గుండు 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 రోడ్డు
ఈ యొక్క రైతు సంబరాలకు మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క ఇరవై వేల రూపాయలు మొత్తాన్ని ఇచ్చిన దాత గౌరవనీయులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క సంపూర్ణ సహకారంతో మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు, రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయలు ఇచ్చిన దాత ఒంగోలు మహేష్ యాదవ్ గారి యొక్క సంపూర్ణ సహకారంతో రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, మూడో బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చిన దాత గౌరవనీయులు పెద్దలు శేఖర్ యాదవ్ గారి యొక్క సంపూర్ణ సహకారంతో మూడో బహుమతిగా పదివేల రూపాయలు. ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించిన దాతలందరూ కూడా శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు మీకు మీ కుటుంబాలకు ఎల్లవెల్లా ఉండాలని సభా మూలకంగా వేడుకుంటున్నాం.
రావాలి రావాలి, సమయం లేదు, సమయం
అన్న కొద్దిగా కోర్టులో కంట్రోల్ చేయాలన్నా, పోలీసు ఇబ్బంది పడకుండా కొంచెం చూసుకోవాలా
దయచేసి కొంచెం సైడ్ జరగండి ప్లీజ్, సైడ్ జరగాలి.
అన్నా. బ్లూ షర్ట్ వైట్ అన్నా, వైట్ ప్యాంట్ అన్నా, కొంచెం దగ్గర రావాలా మీరు.
మరి ఎట్లు భయపడతా, కొంచెం సైడ్ జరగండి బాబు.
ఐదవ నంబర్ రెడీగా రావాలా, ఆరవ నంబర్ రెడీగా ఉండాలన్నా మీరు. ఆహా కేకా కేకా ఆహా.
జరగాలి జరగాలి, సైడ్ జరగండి, సైడ్ జరగండి.
ఐదవ నంబర్ రెడీగా రావాలన్నా, సహకరించారా? త్వరగా రావాలా మీరు.
కొంచెం ముందుకు వచ్చినా మరి సేల్ సెకండ్ దానికన్నా ప్రయత్నం చేసే వాళ్ళు అవుతారు కాబట్టి కొంచెం రండి, సమయం ఉంది.
కేకలేయాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వెళ్ళి రావాలి. చప్పట్లు వాటికి దుప్పట్లు లేవు. ఐదవ నంబర్ బయలుదేరి రావాలన్నా, ఆలస్యం చేయకూడదు. మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు మరి కట్ట శ్రీనివాసరెడ్డి గారి కట్ట కట్ట చుక్కాపురం అడ్డ.
బార్డర్ లైన్ గమనించుకోవాలా? బార్డర్ లైన్ తాకితే కనెక్షన్ కట్టు, జనరేటర్ కట్టు. మన
యూట్యూబ్లో sir Gopal farming, Gopal farming,
నా ఐదవ నంబర్ బయలుదేరి రావాలన్నా గాడి కట్టాలా మీరు? ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఆరవ నంబర్ రెడీ ఉండాలా? సమయం లేదు మనకు కాబట్టి దయచేసి త్వరగా లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి సహకరించి త్వర త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
రెండు నిమిషాలు పూర్తయింది.
ఆహా
రావాలి రావాలి, మెల్లగా మెల్లగా రావాలి.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలన్నా సహకరించాలా? త్వరగా రావాలా మీరు?
నిదానం నిదానం. Side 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 మెల్ల పోని పోని కొంచెం మెల్ల మెల్ల పోని పోని పోని.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఆరవ నంబర్ రెడీ ఉండాలా? కడారి పెద్ద పరమ గారు.
Bus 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 bus.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న పైకలి రామస్వామి గారి కన్నా రెండవ రౌండ్లో నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా లేకపోతే చుక్కాపురం పాయసమా.
Gopal farming, Gopal farming, Gopal farming.
మెల్లగా మెల్లగా
ఐదవ నంబర్ బయలుదేరి రావాలా?
మెల్లగా మెల్లగా.
ఆహా కేకలయ్యాలా? ఆహా, సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
Farming F A R.
ఐదవ నంబర్ బయలుదేరాల కడారి పెద్ద పర్వతాలు గారు. మా కమిటీ వాళ్ళు గమనించాలన్నా కొద్దిగా వెనక్కి జరగాలి అందరూ కూడా. కమిటీ వాళ్ళు కొద్దిగా కోర్టుని కంట్రోల్ చేయాలా. ఆహా, ఐదవ నంబర్ బయలుదేరి రావాలా, ఆరవ నంబర్ రెడీగా ఉండాలా. మరి సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పదకొండు నిమిషాల సమయాన్ని వినియోగించుకున్నారు, కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే.
అప్పుడే చూపిస్తా. కొంచెం బ్యాక్ రా, ఒక ఇరవై సెకండ్లు బ్యాక్ రా. బ్యాక్ కొట్టు, బ్యాక్ కొట్టు, ఇరవై సెకండ్లు కానొస్తావు నువ్వే. పెట్టినది వచ్చినా.
సమయం దగ్గర పడుతుంది. ఆడి వరకు పోండి, ఆడి వరకు పోండి, సమయం లేదు, సమయం ముగుస్తుంది.
ఆరు వరకు సమయం మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
బార్డర్ వరకు వెళ్ళండి.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలా, ఆరవ నంబర్ రెడీ ఉండాలా. ఐదవ నంబర్ వారు బయలుదేరి రావాలా. కడారి పెద్ద పర్వతాల గారు వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయకూడదా.
సమయం మీకు ఆఖరి ఏ దో మినిట్ కే లియే. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు ప్రస్తుతానికి మీ అకౌంట్ లోకి ఇరవై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా. అరవై ఒక్క అడుగు ఒక్క ఇంచు లాగితే శ్రీ రెడ్డి గారి కట్ట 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 ట్రాన్స్ఫర్. కాకపోతే గట్టి సొమ్ము నాకైతే తెలియదు. మళ్ళా వెనకల మళ్ళా ఇద్దరు ఉన్నారు మహానుభావులు. నా మీరు కొద్ది కోర్టు నుండి బయటికి రావాలన్నా సహకరించాలా?
ఆశో
అనా అనా కొంచెం వెనకలున్నా కూడా కానొస్తుంది.
కొంచెం కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి.
కడారి పెద్ద పర్వతాలు గారు బయలుదేరి రావాలా మీరు? మళ్ళీ కూడా ఊరుకులే పలుకులే. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ట్రాక్టర్ డ్రైవర్ రెడీ ఉండాలా మరి? ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా? కడారి పర్వతాలు గారు ట్రాక్టర్ డ్రైవర్ మరి వాళ్ళు టేప్ రెడీ ఉండాలి మీరు.
ఇంకా రెండు, నా మూడు,
ఇంకా మూడా?
ఇది నాలుగవది. ఏందో పందెం అంటే పందెం,
అంతే,
సంతోషం అంతే.
టైం పాస్ అంతే.
Gopal farming farming.
Shekhar ఇక్కడ తరు.